తొలగించే నీ దివ్య కృపను మరువగలనా మహనీయుడా? కల్వరి గిరిపై కురిసిన ప్రేమను విడువగలనా నా యేసయ్యా? పాపాన్ని తొలగించే నీ దివ్య కృపను మరువగలనా మహనీయుడా? కల్వరి గిరిపై కురిసిన ప్రేమను విడువగలనా నా యేసయ్యా? నా ప్రాణానికి ప్రాణం నీవయ్యా, నా ధ్యానానికి మూలం నీవయ్యా. నా ప్రాణానికి ప్రాణం నీవయ్యా, నా ధ్యానానికి మూలం నీవయ్యా. కరములు చాపి స్వరములు ఎత్తి హృదయం తెరచి సర్వం మరచి మనోహరుడా నీకే ప్రణమిల్లేదన్, మహాగణుడా నిన్నే ప్రస్తుతించేదన్. చీకట్లు తొలగించే నీ దివ్య వెలుగును మరువగలనా మహనీయుడా? సంద్రాన్ని అణచిన నీ గొప్ప శక్తిని విడువగలనా నా యేసయ్యా? చీకట్లు తొలగించే నీ దివ్య వెలుగును మరువగలనా మహనీయుడా? సంద్రాన్ని అణచిన నీ గొప్ప శక్తిని విడువగలనా నా యేసయ్యా? నా జీవానికి జీవం నీవయ్యా, నా గానానికి రాగం నీవయ్యా. నా జీవానికి జీవం నీవయ్యా, నా గానానికి రాగం నీవయ్యా. కరములు చాపి స్వరములు ఎత్తి హృదయం తెరచి సర్వం మరచి మనోహరుడా నీకే ప్రణమిల్లేదన్, మహాగణుడా నిన్నే ప్రస్తుతించేదన్. శిరమును వంచి ధ్వజములు ఎత్తి కలతను విడిచి కృపలను తలచి, మనోహరుడా నీకే ప్రణమిల్లేదన్, మహాగణుడా నిన్నే ప్రస్తుతించేదన్.
నా భోజనము సిద్ధపరచితివి, నా తల నూనెతో నింపితివి, నా తల నూనెతో నింపితివి, నా గిన్నె నిండి పొర్లుచున్నది, అయ్యా నా గిన్నె నిండి పొర్లుచున్నది. యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును, నాకేమి కొదువగును. నా బ్రతుకు దినములన్నిటిను కృపాక్షేమాలు వెంట వచ్చును. నా బ్రతుకు దినములన్నియను కృపాక్షేమాలు వెంట వచ్చును. నీ మందిరములోనే చిరకాలము.
మన ప్రభువును, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరకు శుభములు తెలుపుచున్నాను. ఈ నూతన సంవత్సరం అనగా 2024 సంవత్సరం దాటిపోయి 2025వ సంవత్సరంలో మనమందరము ప్రవేశపెట్టబడి ఉండగా, ఆ రీతినే మనందరినీ సజీవముగా క్షేమముగా 24 దాటి 25లోకి ప్రవేశపెట్టిన దేవాది దేవునికి స్తుతులు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, కొద్దిసేపు దేవుని మాటలు విందాం. దేవుని వాక్యము ఎంతో ఘనమైనది. దేవుడు మనకు ఆరోగ్యకరమైన జీవితాన్ని ప్రసాదించాడు అంటే కేవలము ఆయన వాక్యము ద్వారానే. వాక్యము అంతటి శక్తి కలిగినది కనుక ఆ వాక్యాన్ని మనం కొద్దిసేపు ధ్యానించుకుందాం. ఆ దేవుడు మన అందరినీ ప్రేమించి మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి కీర్తనల గ్రంథం 89వ అధ్యాయం 21వ వచనాన్ని చూద్దాం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయ్యుండును, నా చెయ్యి అతనికి ఎడతెగక తోడయ్యుండును. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్యా, నీకే స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాను దేవా.
ప్రభువా, ఈ సమయంలో ఒట్టివాడను, మట్టివాడను, అల్పుడను ప్రభువా, అల్పులలో అత్యల్పుడనైనా నేను నిలువబడి ఈ సమయంలో నీ మాటలు కొద్దిసేపు బోధించబోచుండగా నన్ను నీ సిలువ చాటున మరుగుపరచండి ప్రభువా. అయ్యా, మీరే మాట్లాడండి తండ్రి, మీరే మాట్లాడండి నాతోనూ మాతోనూ మా అందరితోనూ ప్రభువా. మీరే మాట్లాడి మీరే మహిమ పొందుకోండి నాయన. మీరు మాట్లాడితే చాలు ప్రభువా, మీరు మాట్లాడితే చాలు నాయన. అయా, వినువారి హృదయాలు స్పందించబడతాయి ప్రభువా, వినువారి హృదయాలు పొడవబడతాయి నాయన. నీ వాక్యము ద్వారా పొడవబడిన ప్రతి హృదయము కూడా పవిత్రమైన స్థితిలోకి మార్చబడతాయి ప్రభువా. అట్టి ధన్యత విని వారందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయన. అయ్యా, ఈ సమయంలో నేను తీసుకున్న వాక్యానికి కావలసిన మీ మాటలు నా నోట ఉంచండి నాయన. నా నోట ఉంచబడిన మీ మాటలను సూటిగా తేటగా మాట్లాడే కృపను నాకు దయచేసి మీరే మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను. వినగలిగిన వారికి వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన వారికి గ్రహించగలిగిన మనస్సు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ప్రతి విషయంలోనూ, ప్రతి సందర్భంలోనూ, ప్రతి కదలికలోనూ మనలందరినీ ఆయన తన హస్తముతో పట్టి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఈ 2024 సంవత్సరం నుండి కూడా ఆయన మనల్ని నడిపించి నడిపించి చివరికి మనల్ని 25వ సంవత్సరంలో కూడా ప్రవేశపెట్టాడు. ఇది చాలా అద్భుతమైన సంగతి. దేవుడు చేసే ఆశ్చర్యకరమైన విషయాల్లో ప్రతి సంవత్సరము, ఆ సంవత్సరము వెంబడి సంవత్సరము తన దయా కిరీటం అనే కొత్త సంవత్సరాన్ని మనకు ధరింపజేస్తూ ఉన్నాడు. నిజంగా మనం ఎంత ధన్యులమో కదా. అటువంటి దేవాది దేవుణ్ణి స్తుతించుకుంటూ కీర్తనాకారుడు రాసిన ఈ కీర్తనలో దేవుడు ఏ విధంగా మన పట్ల తన కార్యాలు జరిగిస్తున్నాడో ఆయన మనకు వివరిస్తూ ఈ మాట అంటున్నాడు. ఈ 21వ వచనంలో, నా చెయ్యి విడువక ఎడతెగక అతనికి తోడైయుండును. నా చెయ్యి అతనికి ఎల్లప్పుడూ తోడైయుండును. సంవత్సరం వెంబడి సంవత్సరం అది మామూలుగానే వస్తూ ఉంటుంది. నూతన సంవత్సరం అని మనం గొప్పగా చెప్పుకుంటున్నాం, కానీ సంవత్సరాలైతే మారుతున్నాయి, కానీ మన పరిస్థితులు మారుతున్నాయా? మన బుద్ధులు మారుతున్నాయా? మన అలవాట్లు మారుతున్నాయా? మనము చేసే ప్రతి కార్యక్రమము దేవునికి అనుకూలంగా మనం చేయగలుగుతున్నామా? దేవుని మనము అనుసరిస్తున్నామా? దేవుని మాటకు మనం విధేయులమై ఉంటున్నామా? దేవుని ఆజ్ఞకు బద్ధులమై ఉంటున్నామా? దేవుని మార్గంలోనికి మనము వస్తున్నామా? ఇవి మనము నూతనంగా ఏర్పరచుకోవాల్సిన విషయాలు. కానీ విచారకరమైన సంగతి ఏమిటంటే, చాలామంది సంవత్సరాలైతే గడిచిపోతున్నాయి, నూతన సంవత్సరం వెంబడి నూతన సంవత్సరం వస్తూనే ఉంది, కానీ వారి బుద్ధులు, వారి ప్రవర్తన, వారి అలవాట్లు ఏ విధంగానూ మారటం లేదు, మార్పు చెందటం లేదు. ఆయనైతే మనల్ని క్షేమంగా ప్రతి సంవత్సరము కొత్త సంవత్సరంలోకి ఆయన నడిపిస్తూనే ఉన్నాడు. కానీ మనం మాత్రం మన అలవాట్లను మనం మార్చుకోలేకపోతున్నాం. దేవుని నీతిని మనము అనుసరించలేకపోతున్నాం. స్వనీతిని మనము స్వీకరిస్తూ మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిస్తూ ఉన్నాం. ఇది అన్యాయం కదా. దయచేసి గమనించండి. దేవాది దేవుడు మన కోసం ఎంతగానో ఆయన విచారపడుతున్నాడు, మనల్ని గురించి ఎంతగానో బాధపడుతున్నాడు. ఒకంత ఆయన కోపముని కూడా ప్రదర్శిస్తున్నాడు. మనం చూసాం కదా, 2019, 20, 21 సంవత్సరాల్లోని భయంకరమైన పరిస్థితులు. ఆ పరిస్థితుల్లో ఎందరో ఎంత డబ్బు, ఐశ్వర్యం, ధనవంతులు, హోదా, మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఎంతోమంది ఆ తరువాత రోజును చూడలేక, తరువాతి సంవత్సరాన్ని చూడలేకపోయి ఉంటారు. కానీ దేవుని మహాకృపను బట్టి మీరు మేము ప్రతి ఒక్కళ్ళము ఈరోజు 25వ సంవత్సరాల్లోకి కూడా క్షేమంగా వచ్చామంటే అది దేవుని కృప కాదంటారా? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఆలోచిస్తే మీకే అర్థమవుతూ ఉంది. మనము మన ఎన్ని కార్యక్రమాల్లో మనం ఇంతకుముందు జరిపించుకున్నామో, ఎటువంటి పరిస్థితుల్లో మనము ఉన్నామో, ఎటువంటి దీన స్థితిలో ఉండి ఈరోజు ఒక ఉన్నతమైన స్థితిలోకి మనము వచ్చాము అంటే అది దేవుని కృప వలననే విషయాన్ని మనం గ్రహించలేకపోతున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రతి సంవత్సరం నూతనంగా మనము పండగని జరుపుకుంటున్నాము, కానీ నూతనత్వాన్ని మనం పొందుకోలేకపోతున్నాం. ఇది అన్యాయం. నూతనత్వాన్ని మనం పొందుకోవాలి. నూతనత్వాన్ని మనం పొందుకోలేకుండా ఈ విధంగానే మనం ఉంటున్నాం, ఈ విధంగానే మనం ప్రవర్తిస్తున్నాం, ఈ విధంగానే మనం నడుస్తూ ఉన్నాం. చాలామంది త్రాగుతూ, తిరుగుతూ, మోసకరమైన జీవితానికి అలవాటు పడుతూ దుర్మార్గమైన పరిస్థితులను వాళ్ళు క్రియేట్ చేస్తూ మనుషుల్లో ఒక భయానకమైన పరిస్థితులను కల్పించే ఈ మహానుభావులు ఎందరో ఉన్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని లేదా హోదాని అడ్డం పెట్టుకొని తోటి వారిని హింసించే ఆ హింసాత్మక ఘటనలు మనం ఎన్నో చూస్తున్నాం, వింటూ ఉన్నాం. మరి ఆ పరిస్థితి ఎప్పుడు మారుతుంది? సంవత్సరాలు మారుతున్నాయి, కానీ మన జీవితాల్లో ఇటువంటి దుర్బలత్వాన్ని మనం మార్చుకోలేకపోతున్నాం. అందుకనే యిర్మీయా గ్రంథంలో 13వ అధ్యాయం 23వ వచనంలో చూసినట్లయితే, కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరును మేలు చేయవల్లబడుతురు. ఎంత చక్కగా ఉందండి ఆ మాట. కూషు దేశము అంటే దక్షిణాఫ్రికా దేశంలో ఒక భాగం అది. ఆ దక్షిణాఫ్రికాలో ఉన్న మనుషులు వాళ్ళ రంగు నలుపు, అలాగే మరి పులి ఉందంటే తన మచ్చలు దానికి సహజ గుణం అది. అది ఆ మచ్చలతోనే పుట్టుద్ది, మచ్చలతోనే జీవిస్తూ ఉంటుంది. ఈ కూషు దేశంలో ఉండేవాడు తన చర్మ రంగుని మార్చుకోగలడా అంటే ఎన్ని సంవత్సరాలు వచ్చినా వాడు ఆ రంగును మార్చుకోలేడు. అలాగే పులి ఎన్ని సంవత్సరాలైనా అది మచ్చలతో అలాగే జీవిస్తుంటుంది, ఆ మచ్చలను మార్చుకోలేదు. అలాగే మనుష్యుడు కూడా ఏ విధమైన భయానకమైన పరిస్థితుల్లో నివసిస్తున్నాడు, ఎటువంటి తొందరపాటు చర్యలకు గురి అవుతున్నాడు, ఎటువంటి దుర్మార్గానికి పాల్పడుతున్నాడు, ఎటువంటి మోసపూరితమైన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు, దురలవాట్లకు దుర్వ్యసనాలకు అలవాటు పడుతున్నాడు, వాటి నుండి వాడు మార్చుకోగలడా? వాడు మార్చుకుంటే వానిలోని మృదుత్వాన్ని మనం చూడగలము. కానీ వాళ్ళు మార్చుకోరు. కూషు దేశస్థుడు తన రంగును మార్చుకోలేడు, పులి తన చర్మపు మచ్చలను మార్చుకోలేదు. కానీ మనిషి తనకున్న ప్రతి ఆ అనర్థాన్ని కూడా, ప్రతి విషయమైన ఆ దుర్వ్యాపారములు, దురాలోచనలు, ప్రతి విధమైన తాగుడు, జూదము ఇత్యాది భయంకరమైన అలవాట్ల నుండి వాడు దేవుని వైపు తిరగలేకపోతున్నాడు. దేవుని వైపు తిరగలిగితే తప్పనిసరిగా మార్గాన్ని మార్చుకోగలడు. ప్రతి విధమైన మోసాలకు, ద్వేషాలకు, దుష్టత్వానికి, అలాగే తిరుగుళ్లకు, త్రాగుడుకు దూరంగా ఉండగలడు. కానీ దురదృష్టవశాత్తు వాడు మార్చుకోలేకపోతున్నాడు. కారణం ఏంటంటే దేవుని వైపుకు తిరగలేకపోవటమే, దేవునితో గడపలేకపోవటమే, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండలేకపోవటమే. నేనంటాను, కూషు దేశస్థుడు తన రంగును మార్చుకోలేడేమో కానీ, పులి తన చర్మం మీద మచ్చలను మార్చుకోలేదేమో కానీ, మనలో ఉన్న ప్రతి పాపము నుంచి మనము విడుదల పొందగలం. ఎలానంటే ప్రభు అయిన యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు, ప్రభు అయిన యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరిస్తే ప్రభువే నిన్ను మారుస్తాడు. ప్రభు ద్వారా మాత్రమే నువ్వు మారగలవు. నీ సొంతగా మారాలంటే నువ్వు మారలేవు సుమా. దేవుని వలన మాత్రమే నువ్వు మారగలవు. కనుక నువ్వు మారాలని నీకుంటే, నూతనముగా నీవు మారాలని నీవు ఉంటే, కొత్తగా నువ్వు మారాలని నీకుంటే రా, దేవుని దగ్గరకు రా. దేవుని దగ్గరకు వచ్చి ఆయన పాదాల మీద పడు, ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమలాడు. ప్రభువా, నాకుండా ఈ దుస్థితిని, ఇటువంటి నా సాతాను క్రియలను, నాలో ఉండ దుర్మార్గాన్ని, పాపపు జీవితాన్ని మార్చు ప్రభువా అని నువ్వు ఆయనను పట్టుకో, ఆయనను పట్టుకో. ఆయన పాదాలను పట్టుకున్నప్పుడు తప్పనిసరిగా దేవుడు నిన్ను క్షమిస్తాడు. నీలో ఉన్న ఈ అపవాది క్రియలన్నిటినీ కొట్టివేస్తాడు. సమూలంగా నీ నుంచి పెకలించి వేసి దూరంగా పారవేయగలడు. అంతటి సమర్థుడు మన యేసయ్య. ఆ యేసయ్య చెంతకు నువ్వు రాగలవా? యేసయ్యతో నువ్వు జీవించగలవా? యేసయ్యను నీ నిజరక్షకునిగా అంగీకరించగలవా? దేవుని వైపు చూడు, దేవునితో నడువు, దేవుని మాటను విను, దేవుని యొక్క ఆజ్ఞలను గైకొను, దేవుని మార్గంలో నువ్వు పయనించడానికి నువ్వు ప్రయత్నించు. ఖచ్చితంగా నీ పాపపు జీవితాన్ని నువ్వు తొలగించుకోగలవు. భూమి మీద మరి ఎన్నో రకాల వ్యాధులకు మందులు ఉన్నాయి. ఒక అవయవం చెడిపోతే తీసివేసి మరొక అవయవాన్ని అమర్చే అంత జ్ఞానము కలిగిన శాస్త్రజ్ఞులు ఎంతోమంది ఈ భూమి మీద ఉన్నారు. కానీ హృదయములోని పాపాన్ని తొలగించే మందు ఇంతవరకు ఎవరూ కనిపెట్టలేదు. మన హృదయంలోని పాపాన్ని తుడిచివేయగలిగిన మందు ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు తన పరిశుద్ధ రక్తాన్ని అందుకే మన కొరకు చిందించాడు. అందుకే తన పవిత్ర రక్తాన్ని మనకు ధారపోశాడు. ఆ రక్తములో నువ్వు కడుగబడటానికి సిద్ధపడితే ఆ రక్తము ద్వారా నీ పాపాన్ని నువ్వు తొలగించుకోగలవు. ఆ రక్తము నిన్ను పరిశుద్ధుడిగా చేయగలదు, నిన్ను పవిత్రుడిగా చేయగలదు, పాపరహితుడిగా నిన్ను చేయగలదు. ఆ రక్తములో కడుగబడటానికి నువ్వు సిద్ధపడతావా? ఆ రక్తములో కడుగబడటానికి నువ్వు ఒక్క అడుగు ముందుకు వేయి, దేవుడు నీ కొరకు 1000 అడుగులు ముందుకు వేస్తాడు. నువ్వు ఒక్క అడుగు వేస్తే చాలు, దేవుడు 1000 అడుగులు ముందేసి తన స్వహస్తాలతో నిన్ను తన దగ్గరకు చేర్చుకుంటాడు. ఇశ్రాయేలీయులను 430 సంవత్సరాల ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి పాలుతేనెలు ప్రవహించే కనాను దేశానికి తన చేతితో పట్టి నడిపించాడు. 40 సంవత్సరాలు వాళ్ళు సుదీర్ఘ ప్రయాణం అనంతరం పాలు తేనెలు ప్రవహించే ఆ కనాను దేశంలోనికి ప్రవహించారు. వారి గురించి చూస్తే బైబిల్లో వాళ్ళ చెప్పుల వారు కూడా తెగలేదంట. ఎంత గొప్పగా వాళ్ళు నడిచారో చూడండి. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై 20 లక్షల మంది ఇశ్రాయేలీల్ని నడిపించిన దేవాది దేవుడు ఆయన. నిన్ను నడిపించలేడా? నన్ను నడిపించలేడా? మనందరినీ నడిపించలేడా? నువ్వు పాప జీవితంలో నుంచి నువ్వు రావాలి, బయటకు రావాలని నువ్వు ప్రయత్నించు. నువ్వు ఒక్క అడుగు వేయి, ఆయన 1000 అడుగులు వేసి నిన్ను దగ్గరకు వచ్చి నీ చెయ్యి పట్టుకొని నూతనమైన జీవితంలోకి నిన్ను నడిపిస్తాడు.
నీవు అందుకు సిద్ధమా? నువ్వు అందుకు సిద్ధమా? సిద్ధమైతే నేడే, ఇప్పుడే, ఈనాడే, ఈ క్షణమే ప్రభు అయిన యేసుక్రీస్తును నీ సొంత రక్షకునిగా అంగీకరించు. ప్రభు అయిన యేసుక్రీస్తును నీ హృదయంలోకి ఆహ్వానించు. ప్రభు అయిన యేసుక్రీస్తు నీ హృదయంలోకి వచ్చిన మరుక్షణం నీ హృదయంలో గూడు కట్టుకున్న సాతాను అక్కడి నుంచి తొలగి పారిపోద్ది. ఒక మార్గంలో వచ్చిన సాతాను 7 మార్గాలు దేవులు ఎతుకులాడుకుంటూ పరిగెత్తి పారిపోతూ ఉంటుంది. నిజంగా అది ఎంత భాగ్యమో తెలుసా నీకు? ఎంత భాగ్యమో, ఎంత ధన్యతో నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? దయచేసి గమనించు. నీ కొరకు ఆయన పరము నుండి భూమికి వచ్చాడు. నీ కోసమే ఆయన దివి నుండి భూమికి వచ్చాడు. కేవలము నిన్ను, నన్ను, సమస్త మానవాళిని రక్షించాలనే ఆ ఉద్దేశంతోనే ఈ భూమి మీదకి ఆయన వచ్చింది. అంతేకాని మనం అడిగితే రాలేదు, మనం అడిగితే రాలేదు. అయ్యా మేము చచ్చిపోతున్నామయ్యా, పాపకూపములో పడి అతిక్రమముల వలన పాపముల వలన చచ్చిన వారు మేము ఉంటున్నాం ప్రభు అని మనం ఎప్పుడూ అడగలేదు. కానీ ఆయనే నా బిడ్డలు నరకానికి పాత్రులు అవుతున్నారు, అన్యాయంగా అపవాది క్రియలకు లోనవుతున్నారు, ఆ ఉగ్రతకు పాల్పడుతున్నారు అని దేవుడు మన మీద జాలిపడి ప్రేమతో ఈ భూమి మీదకు వచ్చి మనల్ని అందరినీ రక్షించుకున్నాడు. సిలువలో మరణించాడు, ప్రాణ త్యాగం చేశాడు, ప్రాణాన్ని అర్పించాడు, పరిశుద్ధ రక్తాన్ని మన కొరకు చిందించాడు. ఆ రక్తంలో కడగబడటానికి నువ్వు సిద్ధపడితే ఆ రక్తమే నిన్ను పరిశుద్ధపరుస్తుంది, ఆ రక్తమే నిన్ను పవిత్రపరుస్తుంది, ఆ రక్తమే నిన్ను పరలోక రాజ్యపు వారసత్వాన్ని నీకు దయచేస్తుంది. ఇకనైనా మారు, ఇకనైనా మారు. రేపు మాపు రాబోతున్నాడు దేవుడు. ఈనాటి పరిస్థితులు మీరు చూస్తున్నారా? ఈనాటి పరిస్థితులు మీరు చూస్తుంటే మీకే అర్థమవుతూ ఉంటుంది ఈనాటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వాతావరణం ఏ విధంగా ఉన్నాయి. అనుకూలం లేని పరిస్థితుల్లో వర్షాలు కురుస్తున్నాయి, కావలసినప్పుడు వర్షాలు కురవటం లేదు. ఎన్ని రకాలుగా ఎన్ని దేశాల మీద దేశాలు భయంకరమైన యుద్ధాల్లో కూరుకుపోయి ఉన్నాయి. భూకంపాలు, భయంకరమైన భూకంపాలు వస్తూ ఉన్నాయి. మరి వీటన్నిటికీ దేవుని రాకడే సూచనని మనం గ్రహిస్తే త్వరపడు, త్వరపడు, దేవునిలో కడగబడు, దేవుని రక్తంలో కడగబడు, దేవునిలో స్థిరపడు, దేవునిలో కడగబడి దేవునిలో స్థిరపడి ఆయన కోసం ఎదురుచూడు. ఆయన రాబోతున్నాడు. ఆయన రాకడ సమయానికి నువ్వు సిద్ధపడి ఉంటే చాలు. ప్రభువు నీ కొరకు ఆయన తన చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు. ఆయన రాకడ సమయంలో మధ్యాకాశంలోనికి ఆయన వచ్చి బూర ఊదగానే, దేవదూత బూర ఊదగానే నువ్వు రివ్వున ఎగిరే భాగ్యాన్ని పొందుకోవాలి. రివ్వున ఆయన చెంతకు చేరే భాగ్యాన్ని నువ్వు పొందుకోవాలి. అటువంటి భాగ్యం ప్రతి ఒక్కరికి కలగాలని నేను మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు.
చివరి ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకుందాం. మేము అద్భుతాలు చూడటానికి నాయనా మీ యొక్క కృపను ఇవ్వండి. మా సమస్యలలో మాకు ఆలోచన కలుగ చేయండి. మీ పుట్టుక కొరకు ఇవ్వబడినటువంటి ప్రవచనము మా జీవితాలలో అన్ని కోణములలో నెరవేర్చడానికి సహాయం చేయండి. ఈ రీతిగానైనా అల్పుడను అయోగ్యుడను అయినప్పటికీ చిన్న మందగా మమ్మలను సమకూర్చి ఎంత దిగ్విజయంగానైనా ఈ యొక్క క్రిస్మస్ ఆరాధన నడిపించి మీరు మహిమ పొందారు, ఘనత పొందారు. పాల్గొన్నటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించారు, ఆశీర్వదించారు, నీ కృపకు పాత్రులను చేశారు. సేవకులునైనా అనేక భారములను విడిచిపెట్టి, సంఘ కార్యక్రమాలను విడిచిపెట్టి మమ్ములను బలపరచడానికి ఈ రీతిగా మా మధ్యన మీరు నిలిపినందుకై నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ క్రిస్మస్ ఆరాధనలో నిన్ను ఘనపరచడానికి వారికి ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకే వందనాలు చెల్లిస్తున్నాం, స్తుతులు చెల్లిస్తున్నాం. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము ప్రభువా. అలానే నాయన చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు నాయన పరిచర్య చేశారు. ఇప్పుడు నాయన వారు సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా నిన్ను ఘనపరుస్తూ ఉండగా బిడ్డలను బలపరచండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ సంతోష క్రిస్మస్ యొక్క శుభములు, దీవెనలు, ఆశీర్వాదాలు పాల్గొన్న ప్రతి బిడ్డకు, వారి కుటుంబానికి మీరే సమృద్ధిగా అందచేయమని ఈ మనవులు మా ప్రభువును రక్షకుడును ప్రియుడైనటువంటి యేసు క్రీస్తు వారి ఘనమైన నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం తీసుకుందాం. తండ్రి యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క సత్య సమాధానము, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ, నిత్య సన్నిధి మనకు నిరంతరము తోడై ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
క్రిస్మస్ వచ్చింది, యేసయ్యను తెచ్చింది, వెలుగును నింపింది, చీకటి పోయింది. క్రిస్మస్ వచ్చింది, యేసయ్యను తెచ్చింది, వెలుగును నింపింది, చీకటి పోయింది. హోసన్నా హోసన్నా అనుచు ఆనందించెదం, యేసన్నా యేసన్నా అనుచు ఆరాధించెదం. Wish you happy Christmas, Merry Merry Christmas. Wish you happy Christmas, Merry Merry Christmas. Christmas వచ్చింది, యేసయ్యను తెచ్చింది, వెలుగును నింపింది, చీకటి పోయింది. గగనాన తార వెలిసింది వింతగా, చింత లేదని భయము లేదని తెలిపింది గుర్తుగా. గగనాన తార వెలిసింది వింతగా, చింత లేదని భయము లేదని తెలిపింది గుర్తుగా. ఆశ్చర్యకరుడై ఆలోచన కర్తగా, ప్రేమామయుడై నరరూపధారునిగా భూమికి వచ్చెను నన్ను బలపరిచెను, భూమికి వచ్చెను నన్ను బలపరిచెను. Wish you happy Christmas, Merry Merry Christmas. Wish you happy Christmas, Merry Merry Christmas. Christmas వచ్చింది, యేసయ్యను తెచ్చింది, వెలుగును నింపింది, చీకటి పోయింది.
యేసుని జననం ఈ లోక కళ్యాణం, పాపము క్షమించి రక్షణనిచ్చి శుద్ధునిగా చేయును. ప్రభు యేసుని జననం ఈ లోక కళ్యాణం, పాపము క్షమించి రక్షణనిచ్చి శుద్ధునిగా చేయును. నిత్యుడగు తండ్రి సమాధానకర్తగా, మహోన్నతుడే సహాయకునిగా, నెమ్మదినిచ్చును సంతోషపరచెను, నెమ్మదినిచ్చును సంతోషపరచెను. Wish you happy Christmas, Merry Merry Christmas. Wish you happy Christmas, Merry Merry Christmas.